హలో సమస్తం నమస్కారం, వందనం సమస్తం. ఈ క్షణం ఒక మంచి విషయాన్ని, అంటే జీవనానికి ఉపయోగపడేటటువంటి ఒక విషయాన్ని అలా అందరితో అలా చెప్పేవాడు కూడా దాన్ని వింటూ ఆచరణ కూడా చేస్తూ అందరితో అలా పంచుకుంటున్నాడు ఇప్పుడు. సో ఏమిటనగా మన యొక్క జీవనము అంటే జీవనం యొక్క కోర ఏమిటంటే నిత్యం ఆనందంగా సాగాలి, అంతే కదా. ఆనందంగా సాగాలి, ప్రశాంతంగా ఉండాలి. దానికి మించినటువంటి సంపద ఏది లేదు. అయితే మనం ఏం చేస్తూ ఉంటామంటే, అంటే ఇలా సాగాలి అని ప్రతి ఒక్క మనమందరం ఆలోచిస్తూ ఉంటాం. కేవలం ఆలోచనలు మాత్రమే చేసుకొని అలా ఉండాలి, అలా ఉంటే బాగుంటుంది, నా జీవితం అలా ఉంటే బాగుంటుంది, అతని జీవితం చూడండి, అతని జీవితం చూడండి ఎట్లా ఉందో, అతను చూడండి ఆ పని చేస్తున్నాడు, నేను ఈ పని చేస్తున్నాను అని నిరంతరం ఆలోచనలతో పోలిక చేసుకుంటూ ఉంటాం. సో ఆ పోలికల వలన తిరిగి మనమే చేస్తున్నటువంటి చర్య సరిగ్గా జరగక మళ్ళీ అక్కడ మళ్ళీ దుఃఖం రావడం జరుగుతుంది, బాధ రావడము, సరిగ్గా జరగట్లేదని దుఃఖపడి దుఃఖపడుతూ ఉంటాం. గందరగోళం గందరగోళ స్థితిలో ఎప్పుడు ఉంటాం కదా. సో ఇదంతా దేనివల్ల జరుగుతుందంటే మనలోని ఆలోచనల వల్ల అనమాట. ఆలోచనలే బాధకి కారణము, బంధానికి కారణము, దుఃఖానికి కారణము, అన్నిటికీ ఆలోచనలే కారణము. అంటే జరుగుతున్న చర్య, అంటే ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి ఏ చర్య అయినా అది సరిగ్గా జరగకపోవట్లే జరగలేదంటే అక్కడ ఏదో ఒక ఆలోచన ఆ యొక్క జరుగు అంటే జరుగుతున్నటువంటి చర్యని ఇబ్బందికరంగా జరిగేటట్టుగా, ఒక అంటే అసౌకర్యంగా, అంటే సుఖంగా జరిగేటట్టుగా అది జరిగేటట్టుగా చేయట్లేదన్నమాట. ఏదో ఒక ఆలోచన దాన్ని ఇబ్బందికరంగా మార్చేస్తుంది. అంటే అన్ని ఆలోచనలే. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, ఎలా మనం దీన్ని ఓవర్కమ్ చేయాలి, ఎలా మనం అంటే మన యొక్క జీవితాలు అంటే అలా కదులుతుండాలన్నమాట. అంటే చేసేటటువంటి చర్యలతో అలా సాగుతుండాలన్నమాట. అంటే వచ్చే ప్రతిఫలాన్ని మనము అంటే మన యొక్క లక్ష్యాలను, మన యొక్క వాటిని ఫస్ట్ మనం పక్కన పెడదాం. ఫస్ట్ ఎక్కడున్నామో అక్కడైతే చూద్దాం. ఫస్ట్ ఎలా ఫస్ట్ మనం ఒక చర్య అనేది ఎలా చేయాలి, ఎలా జరగాలి చర్యలు అన్న విషయాన్ని గురించి మనం మన ఒక క్లారిటీ రావాలి. అంటే మనకు ఒక ఫిట్, అంటే మన ఒక చర్య అంటే మన ఒక స్థితిలో మనం ఫిట్ అవ్వాలన్నమాట. అక్కడి నుంచి మనము చర్యలను చేస్తే సో దాని నుంచి రావాల్సినటువంటివి అంటే అక్కడి నుంచి తిరిగి అంటే దానికి ఆపోజిట్గా వచ్చేటటువంటి ప్రతిఫలాలు అవి ఆగకుండా వచ్చేస్తాయి మనకి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి దాహం వేసింది. దాహం వేసింది అనేది అంటే దాహం వేసింది, అప్పుడు మనము వాటర్ తాగాము, రైట్? సో వాటర్ తాగిన వెంటనే దాహం అనేది తీరింది. అంటే ఇక్కడ చూడండి, తీరడం అనేది ప్రతిచర్య అన్నమాట. అంటే వాటర్ తాగిన తర్వాత దాహం అనేది తీరింది కదా, కానీ వాటర్ తాగకముందే దాహం అనేది తీరలేదు, రైట్? సో ఏదైనా సరే మనం చేస్తేనే దానికి జరగాల్సినటువంటి ఒక ప్రతిచర్య అంటే ఒక శక్తి కానీ, ఒక ఆనందం కానీ, రావాల్సినటువంటి రాబడి కానీ తర్వాత వస్తుంది కాలంలో. సో అంటే జరిగిన అంటే జరుగుతున్న చర్య మీద, చేయాల్సిన చర్య మీద డిపెండ్ అయ్యి ఉందన్నమాట అది, అంతే కదా. ఇప్పుడు అలా కాకుండా వాటర్ తాగాలి, దాహం వేస్తుంది, ఆ యొక్క థాట్ వచ్చింది, థాట్ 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 అంటే అలానే ఉండిపోతే దాహం అనేది తీరుతుందా? తీరదు. బా ఏంది ఇది, దాహం తీరట్లేదు, దాహం తీరట్లేదు, తీర అట్లనే చూసుకుంటూ ఉంటే ఇక అట్లనే ముందుకు అంటే కదిలిపో సమయం అనే సమయం శక్తి అంతా వృధా అయిపోతుంది. అలా కాకుండా ఎక్కడైతే వాటర్ అయితే ఉంటుందో అక్కడికి వెళ్ళేసి ఒక గ్లాస్ వాటర్ తాగేస్తే దెబ్బకు దాహం తీరిపోతుంది కదా, శక్తి వస్తుంది, ఆనందం వస్తుంది. అలాగే మన అన్నం కూడా, అన్నం తినకుండానే మనము కేవలం ఆలోచన ఆలోచనే ఆకలిని తీరుతుందా తీరుస్తుందా అంటే తీర్చదు. ఆకలి అనే అనేది ఒక చర్య వలన అది తీరుతుంది. అంటే ఆకలి అనేది కూడా ఒక చర్య ద్వారా జరుగుతుంది. అన్నం తినడం ఒక చర్య, ఒక క్రియ. సో ప్రతిదీ క్రియతోనే చేస్తేనే అది తీరడము, జరగడము, దానికి రావాల్సినటువంటి రాబడి, అవతల సైడ్ రావాల్సినటువంటి బెనిఫిట్స్ అనేటివి జీవనంలోకి వస్తాయి, ఆటోమేటిక్గా వస్తాయి, అవి అసలు ఆగవు. కానీ మనం మనం ఎప్పుడు అసలు అన్నం తిన్న అంటే అన్నం తిన్నట్టుగా, వాటర్ తాగినట్టుగా మన జీవనానికి అవసరమై అవసరమైనటువంటి చర్యల్ని మనం చేయము, ఏదో ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాం.
చెయ్యమ్మ, ఇది ఇది నేను చేయాలా, ఇది నా కర్మ అని అంటే మనం ప్రతిదీ మనం ఇతరులతో కంపేర్ చేసుకొని ప్రతి చర్యను కూడా మనం కంపేర్ చేస్తూ ఉంటాం అన్నమాట. అప్పుడు మన యొక్క స్వతంత్రమైనటువంటి మన యొక్క స్వభావంలో ఉన్నటువంటి చర్యలు అంటే మన పరిధిలో ఉన్నటువంటి చర్యలు సరిగ్గా జరగవు. అప్పుడు అక్కడ ఇంకా మరింత అంటే ఇంకా కష్టం అనేది, నష్టం అనేది ఇంకా పెరుగుతుంది తప్ప అది తగ్గదు. సో ఎప్పుడైనా మనం ఏం చేయాలి, ఫస్ట్ మనం చేస్తూ ఉండాలి. అంటే మానసికంగా ఆలోచనలతో మనము కాలాన్ని వృధా చేయకూడదు. మనం మన యొక్క శక్తిని మనం కాలంలో వృధా చేయకూడదు, చూస్తూ ఉండకూడదు. చేస్తూ అక్కడ ఏదైనా మార్పు చేర్పుల కోసమైనా ఆలోచనలు చేస్తూ అలా కదలాలి. అలా కదిలితే అంటే మీకు నచ్చిన పనిని, మీ యొక్క అవసరానికి సంబంధించినది, మీ యొక్క జీవనానికి సంబంధించిన మీ ఏం అవ్వచ్చు, మీ లక్ష్యం అవ్వచ్చు, అవన్నీ సరే మీరు ఫస్ట్ వాటిని సరైన ఒక ఒక మార్గంలో వాటిని మీరు పెట్టి అక్కడి నుంచి మీరు అంటే సరైన విధంగా సరైన దిశలో అవి ఫిట్ అవ్వాలి. ఫస్ట్ ఏ దిశ లేకుండా మీరు అంటే ఎలా పడితే అలా అంటే ఎప్పటిదప్పుడే అని అనుకుంటే అవి జరగవు. ఎప్పుడు బ్యాలెన్స్గా అంటే ఎప్పుడు పెండింగ్గా నిరాశగానే ఉంటుందన్నమాట. సో ఎప్పటి ఆకలి అప్పుడే తీరుతుంది, ఎప్పటి దాహం అప్పుడే తీర్చుకోవాలి. అలానే ఎప్పటి క్రియ అనేది అంటే సంబంధించినటువంటి ఉపయోగకరమైన క్రియని అప్పుడే చేసుకోవాలి మనము, పెండింగ్ చేయకూడదు. అలా కదలాలి. ఒక నిద్రలా, ఒక ఆకలిలా, ప్రతి మన అవసరమైన ప్రతిదీ కూడా మన యొక్క స్వభావం అనేది, మన యొక్క జీవనపు క్రియలు, మన ఇష్టమైనటువంటి క్రియలు, మన స్వభావాలు అలా కదలాలి నిరంతరము. ఆలోచనలు కాదు, ఆలోచనలు మాత్రం అంటే ఆలోచనలుగా లోపల అంటే ఆలోచనలు మాత్రం చేయడం కాదు. ఆలోచనల ఆలోచనలకు ఏ బాడీ లేదు. ఆలోచనలు బాడీతో కనెక్ట్ అయ్యి ఆచరణగా మారితేనే ఒక చర్య అనేది కంప్లీట్ అవుతుంది, జరుగుతుంది. దాని ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్స్ అనేది వస్తాయి. కానీ మానసికమైనటువంటి కేవలం ఆలోచనలు మాత్రమే చేసుకుని కూర్చుండిపోతే ఇక అది అసలు ఏం జరగదన్నమాట. ఉన్నది కాస్త నష్టం అవుతుంది, భంగం అవుతుంది, ఒక గందరగోళం అవుతుంది అది. సో ఫైనల్గా చెప్పేది ఏమిటంటే మన జీవనాలు ఇప్పుడు ఎలా ఉన్నాయో అంటే గతంలో ఎలా జరిగాయో వాటిని మనం వదిలిపెడదాం, విడిచిపెడదాం. ఇక్కడ నుంచి మన యొక్క స్థితి అనేది మారాలి. మన యొక్క స్వభావం అనేది ఒక నిరంతరం అంటే మారని స్వభావమై మన యొక్క మనకు అవసరమైనటువంటి అంశాల పట్ల పెండింగ్ అనేది ఉండకూడదన్నమాట. చేస్తూ ఉండిపోవాలి. అంటే ప్రతిరోజు మనం బట్టలు వేసుకున్నట్టు, ప్రతిరోజు స్నానం చేసినట్టు, ప్రతిదీ మనం చర్య చేస్తేనే కదా మురికి అనేది పోతుంది. సో ప్రతిదీ కూడా మనం చర్య చేయాలి. చదవడం అయితే నీకు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని దానికి సంబంధించినటువంటి విషయాలను డైలీ నువ్వు కన్ అంటే చే అంటే చర్య అనేది చేయాలి, ఆచరణ అనేది చేయాలి. ఆచరణ చేస్తేనే ఏదైనా జరుగుతుంది అబ్బా, ఏదైనా వస్తుంది. ఎమ్మటే వస్తుంది, ఎమ్మటే రావాలంటే ఏది కూడా రాదు. అయినా నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా నాకు ఇది రావాలి అని ఒక దానికోసం నువ్వు కదిలితే కదలడం అనేది మూర్ఖత్వం ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా ఆడుతూ పాడుతూ కదలాలి. నీ స్వభావము అన్నిటికంటే అతీతంగా కదలాలి, ఒక ఆచరణగా జరగాలి. అది ఆచరణకు సాగ ఆచరణ అయి సాగాలి. అప్పుడు నీ యొక్క చర్యను బట్టి, ఆ చర్య యొక్క తీవ్రతను, దాని యొక్క క్వాలిటీని బట్టి అక్కడ రావాల్సింది, జరగాల్సింది రాబడి అనేది, బెనిఫిట్ అనేది తప్పకుండా వస్తాయి. అది సో అంతే అన్నమాట. Thank you.